ఈ ప్రపంచంలో ఎక్కడా కనిపించని ప్రకృతి మన భారతదేశంలోనే ఉందండి. అలాంటి ప్రకృతిలో సహజసిద్ధంగా పుట్టిన వాటిలో పర్వతాలు, చెట్లు, waterfalls చాలా ముఖ్యమైనవి. వాటర్ ఫాల్స్ని మనం జలపాతాలని పిలుస్తామండి. జలపాతం అంటే నదుల ద్వారా ప్రవహించే నీరు. ఇది పర్వతాల నుండి రాళ్ల మధ్యన ప్రవహిస్తూ waterfalls యొక్క అందమైన దృశ్యాన్ని చూపిస్తుందండి. ఇది చూడడానికి చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు హాలిడేస్లో వెళ్ళడానికి ఒక మంచి ట్రిప్గా భావిస్తారండి. మనం కొన్ని అందాలు చూడడానికి వేల కిలోమీటర్లు వెళ్ళాలనుకుంటామండి. అలాంటి బ్యూటిఫుల్ అందాలు కలిగిన జలపాతం మన ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం నుండి రంపచోడవరం వెళ్తున్నటువంటి మార్గ మధ్యలో ఒక ప్రత్యేకమైన waterfall ఉందండి. ఇది చూడగానే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఈరోజు సీతపల్లిలో ఉన్నటువంటి జలపాతం అదేనండి waterfall ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దామండి.
హాయ్ అండి, నేను మీ yvsvlog. ఈ రోజు ఒక ఏజెన్సీ ఏరియాకి వచ్చామండి. ఇది చాలా అందమైన ఏజెన్సీ ఏరియా. ఇక్కడ చూస్తున్న వాగ్ అనేది చూస్తున్నారు కదండి, ఇలా వస్తున్నటువంటి వాటర్ ద్వారా ఈ రాళ్ల మధ్యలో వస్తున్న దృశ్యాన్ని చూస్తే కనుక మనసు పులకరిస్తుందండి. అలాంటి ఏజెన్సీ ఏరియా ఎక్కడ ఉందనుకుంటున్నారా? అది తూర్పుగోదావరి జిల్లాలోని మన సీతపల్లి అనే ఒక ఏజెన్సీ ఏరియాకి వచ్చండి. ఈ ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి waterfall చూడగానే ప్రకృతికి మనకు దగ్గరగా ఉన్నట్టుగా కనిపించిందండి. ఎలాంటి అద్భుతమైన దృశ్యాల్ని మీ ముందుకు తీసుకొస్తే ఎంతో కొంత బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోని తీసుకొస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఈ సీతపల్లిలో ఉన్నటువంటి వాగ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి. ఇక్కడ ఉన్నటువంటి waterfalls ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామండి.
అలాగే ఈ వీడియో బాగా నచ్చితే కనుక హైప్ అనే ఆప్షన్ ఉంటుందండి కింద. మీకు నచ్చిన పాయింట్లు నొక్కితే కనుక నా వీడియో ఎంతో కొంత వైరల్ అయ్యే అవకాశం ఉందండి. ఈరోజు మన సీతపల్లిలో కనిపించే waterfall ఎలా ఉందో చూద్దామా?
మన ప్రకృతిలో కనిపించే ప్రతి దృశ్యము మన కళ్ళకి కనువిప్పుగా అనిపిస్తుందండి. అలాంటి అద్భుతమైన దృశ్యాలు చూసినప్పుడల్లా మన మనసు పులకరిస్తుంది. అలాంటి అద్భుతమైన ప్రదేశమే ఈరోజు సీతపల్లిలో కనిపిస్తున్నటువంటి ఈ waterfall అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాటర్ అనేది ఎలా వస్తుంది, ఇక్కడ కనిపించే ప్రతి సీను నా మనసుకు హత్తుకుందండి. అలాంటి అద్భుతమైన దృశ్యాలని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నమాట. ఇక్కడ చూడండి, ఒక పక్కన ప్రవాహంగా వస్తున్న వాటరు, అలాగే పక్కన కనిపిస్తున్నటువంటి బ్యూటిఫుల్ సీనరీస్, ఇవన్నీ మన మనసు ఎక్కడికో తీసుకువెళ్తుందండి. అంటే ఇటువంటి సీనరీస్ కావాల్సిన వాళ్ళందరికీ ఏ వేరే వేరే స్టేట్స్ తిరగవలసి ఉంటుందండి. అలా కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమహేంద్రవరానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ waterfall, అదేనండి Seethapalli Waterfall అనేది ఒక ప్రత్యేకమైనదండి. ఎందుకంటే ఇక్కడ కనిపించే ప్రతి దృశ్యము మనకి ఆ ఎంజాయ్మెంట్ను కూడా ఇస్తుందండి. అలాంటి waterfall ముందుకు వెళ్ళేటప్పటికి ఎలా కనిపిస్తుందో చూద్దామండి. ఈ సృష్టిలో కనిపించే ప్రతి దృశ్యము మన కళ్ళకు ఆనందాన్ని కలిగిస్తాయండి. ఎందుకంటే మనం ఎంత సంపాదించినప్పటికీ కూడా మనం చేసేటువంటి ట్రావెలింగ్ అంటే జర్నీలో అందమైన దృశ్యాలు చూసినప్పుడల్లా మన మనసు పులకరిస్తుందండి. అలాంటి అందమైన nature కావాల్సిన వాళ్ళందరికీ ఇటువంటి వీడియోస్ అని చూపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నమాట. ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తున్న waterfall చూడడానికి చాలామంది వాళ్ళకు నచ్చిన ప్రదేశాలకి, నచ్చిన లొకేషన్కి చూడడానికే ప్రయత్నిస్తున్నారండి. ఇక్కడ కనిపించేటువంటి శబ్దాలతో పాటు అన్నీ మన మనసు కూడా స్వచ్ఛంగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ కనిపించేటువంటి స్వచ్ఛమైనటువంటి వాటర్, ఆ వాటర్తో పాటు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇలా ముందరకు వెళ్ళి కొలిది ఈ వీడియో తీయాలనిపించేంత ఇంట్రెస్టింగ్ కనిపిస్తుందండి. అలాంటి waterfall ఏంటంటే కనుక ఈ సీతపల్లిలో ఉన్నటువంటి waterfall అండి. ఇది ప్రతి సీను మన బాహుబలి సినిమాలో కనిపించే దృశ్యాల్లా కనిపిస్తున్నాయండి. అలాగే ఇంకో వైపు వెళ్ళేటప్పటికి ఇక్కడ అడవుల్లోంచి వెళ్తున్న దృశ్యం కూడా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, ఆ చెట్టు మధ్యలోంచి వెళ్తుంటే కనుక ఏదో మేము అన్వేషించడానికి వెళ్తున్నటువంటి ఒక ఆది మానవుల్లా కనిపించామండి. అలాంటి అందమైన దృశ్యాల్ని చూడడానికి ఈరోజు ఈ సీతపల్లిలో కనిపించే వాగు దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట.
కింద చూసుకోండి పోలేదు.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మన ప్రకృతిలో కనిపించే ప్రతి దృశ్యము ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడ కనిపించేటువంటి ప్రవాహం అదేనండి. ఈ waterfall పైనుంచి వచ్చేటువంటి వాటర్ అనేది చూస్తుంటే కనుక చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. ఎలాంటి మధురమైన క్షణాలు మన జీవితంలో కొనే కనిపిస్తాయండి. అలాంటివి వీడియోలో కానీ సినిమాలో కానీ చూస్తూ ఉంటామండి. అలాంటివి రియల్ లైఫ్లో నా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి waterfall ఏదంటే కనుక ఈ సీతపల్లిలో కనిపించే waterfall అండి. ఇది రియల్గా చెప్పాలంటే కనుక ఒక సినిమా లొకేషన్ని తలదన్నేలా ఉందండి. అలాంటి అద్భుతమైన సినిమా లొకేషన్ ఏదైనా ఉందంటే కనుక మన బాహుబలి సినిమాలో కనిపించే లొకేషన్లా నాకు కనిపించిన దృశ్యం అండి ఇది. ఇక్కడ కనిపించే ప్రతి సీను అక్కడ చూసినటువంటి సినిమాలో కనిపించే దృశ్యాలే కనిపిస్తున్నాయండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వాటర్ ప్రవాహం కానీ అక్కడ కనిపిస్తున్న దృశ్యాలు కానీ ప్రతి అద్భుతమైన సీన్ అండి. ఎలాంటి దృశ్యాల్ని చూడాలనుకునే వాళ్ళందరికీ మన సీతపల్లిలో ఉన్నటువంటి జలపాతానికి వెళ్ళాలండి. ఒక్కసారి లైఫ్లో చూస్తే కనుక ఎలాంటి మధుర క్షణాలు చాలా కనిపిస్తాయండి. ఈ waterfall గురించి చెప్పడానికి కారణం ఏంటంటే కనుక మనం పిక్నిక్కి వెళ్ళినా సరే, లేకపోతే ఇక్కడ ఆర్టిస్టులు ఇక్కడికి వెళ్ళి డ్రాయింగ్స్ గీసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాంటి అద్భుతమైన సినిమా లొకేషన్ తలదన్నేలా కనిపించే దృశ్యం అండి. అలాంటి లొకేషన్ ఇంకా ముందుకెళ్ళేటప్పటికి ఎలా ఉందో చూద్దామండి.
మన భారతదేశంలో కనిపించే విశిష్టత ఏంటంటే కనుక ప్రపంచంలో ఎక్కడా కనిపించని వింతలన్నీ మన భారతదేశంలోనే కనిపిస్తాయండి. ఎందుకంటే ఏడు వింతలు అంటారు కదండి, అలాంటి వింతలే ప్రపంచంలో అనేక దేశాలు తిరిగితే గానీ సహజంగా కనిపించేటువంటి ప్రకృతి కనిపించదండి. అలాంటి ప్రకృతి మన భారతదేశంలోనే ఉందండి. అలాంటి ప్రకృతి పర్యాటక ప్రదేశాలని మనం చాలామంది ఈ ప్లాస్టిక్ బాటిల్తో వ్యర్థాలతో పాడు చేస్తున్నామండి. ఎందుకంటే ఈరోజు ఈ సీతపల్లి అనే waterfalls దగ్గర చాలామంది వాళ్ళు తినేసినటువంటి ప్యాకెట్లు కానీ, అక్కడ కనిపిస్తున్న ప్లాస్టిక్ బాటిల్ కానీ అన్నిటిని అక్కడ పాడేస్తున్నారండి. వాటి వల్ల ఇక్కడ కనిపించే చేపలే కాదండి, ఇక్కడ కనిపించేటువంటి కోతులు కూడా వీటి వల్ల ఎంతో కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉందండి. ఎందుకంటే మన ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదండి.
నేను వస్తున్నానా అండి?
అలాంటి అందమైన nature ని మనం కాపాడుకుందాం. ఈ ప్రకృతిలో సీతపల్లి లాంటి అందమైన వాగు, అదేనండి waterfalls అనేవి చాలా తక్కువగా కనిపిస్తాయండి. అలాంటి బ్యూటిఫుల్ సీనరీస్ ఉన్నటువంటి ఇలా ఇటువంటి లొకేషన్స్ని మనం అద్భుతంగానే చూద్దామండి. ఈ ప్రకృతిలో కనిపించేటువంటి సృష్టి ఒక అద్భుతం అండి. అలాంటి nature అనేది మనల్ని ఎప్పుడూ పిలుస్తూనే కనిపిస్తుంది. అలాంటి అందమైన nature కలిగినటువంటి ప్రాంతమే ఈ సీతపల్లి వాగండి. అదేనండి జలపాతం. ఈ waterfall లో కనిపించేటువంటి దృశ్యాలను చూసిన తర్వాత ఎలాంటి అందమైన దృశ్యాల్ని మళ్ళీ చూడగలుగుతామా అనిపించిందండి. ఎందుకంటే నేను ఎంతవరకు మారేడుమిల్లి జలపాతం కూడా చూడలేదండి. అలాంటిది ఈ సీతపల్లి జలపాతం చూసిన తర్వాత నా ఒపీనియన్ మారిందండి. ఎందుకంటే ఎలాంటి అద్భుతమైనటువంటి జలపాతాలు చాలా ఉంటాయి. అందులోకి మనకు తెలిసిన జలపాతాన్ని చూస్తే కనుక మన మనసు చాలా పులకరిస్తుంది. అలాంటి అద్భుతమైన లొకేషన్స్ ప్రతి ఒక్కరు చూడాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని మీకు ముందుకు తీసుకొస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలాంటి ప్రకృతి ఎటు చూసినా అందమైన సీనరీస్ కనిపించేటువంటి ప్రదేశాలే మనం ప్రకృతిలో ఉండేటువంటి అద్భుతమైన వరం అండి. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సీతపల్లి అనే ఒక ఏజెన్సీ ఏరియాకి ప్రత్యేకమండి. అలాంటి దృశ్యాలను చూడడానికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి.
చూస్తున్నారు కదండి, అందమైన లొకేషన్ అనగానే మన సీతపల్లిలో ఉన్నటువంటి వాగు అనేది ఎలా కనిపిస్తుందో, ఇక్కడ కనిపిస్తున్న waterfall అనేది చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ దృశ్యాలను చూస్తుంటే కనుక మనం పెద్ద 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 అడవుల్లోకి వెళ్తేనే కానీ ఇటువంటి waterfall అనేవి కనిపించండి. అలాంటిది మన సీతపల్లిలో దగ్గరలో ఉన్నటువంటి ఒక అందమైన waterfall అండి. ఈ ఫాల్ చూడగానే మనకి మనసు మటుకి పులకరిస్తుందండి. అలాంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.